మీ తల్లిదండ్రులను నువ్వు సంతోష పెట్టవలను. నిన్ను కన్న తల్లిని నవమాసాలు మోసింది తండ్రి కాదు, తల్లి. ప్రసన్న వేదన పడుతూ చనిపోయే పరిస్థితి ఏర్పడినా ఎంతోమంది పిల్లలు డెలివరీ అయిన తర్వాత తల్లి చచ్చిపోయిన పరిస్థితి ఉంది. తల్లిని ఏం చేయాలంట? తల్లిని ఆనందపరచాలంట. కుమార్తె ఎవడో రోడ్డు అమ్మడిపోతుంటే వాడిని చూసి I love you అని మోసపోయి పరిస్థితులు తారుమారైపోయి ఈరోజు దేవుని దగ్గరకు వచ్చావు. చదువు సంస్కారం ఉంది, లోక జ్ఞానం ఉంది, మీ తల్లిదండ్రులు విద్య లేని వాళ్ళు కావచ్చు, నీకు ఆహాలు వస్తున్నాయి, అక్షరాలు వస్తున్నాయి. ఆ అక్షరమే నిదర్శనం. ఈరోజు ప్రభు ఏం చెప్తున్నాడు? ఒకవేళ బుద్ధిహీనురాలుగా ఉన్నావా నీ బుద్ధి మార్చుకో, బుద్ధిహీనుడుగా ఉన్నావా నీ బుద్ధి మార్చుకో. అందుకు పిల్లలు జాగ్రత్తగా వినండి, మీ బాధ్యత ఏమిటి తెలుసా? సామెతల గ్రంథం పదహైదో అధ్యాయం ఇరవై వచనం చదవండి. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. పిల్లలు ఏం చేయాలంట? తల్లిదండ్రులకు తల్లిదండ్రులను ఏం చేయాలనుకున్నారు మీరు? ఏడిపించే వాళ్ళుగా అవుతారా, సంతోషపెట్టి కుమార్తెలుగా కుమారులుగా తయారవుతారా? ఆలోచించండి. ఏం చేయాలంట పిల్లలు? ఒకటి ఏముందంట? తల్లిదండ్రులు ఏం చేయాలంట చెప్పండి? పిల్లలు ఏం చేయాలి? ఏడిపియాలా, సంతోషపెట్టాలా? పిల్లలు మీరు చెప్పండి గట్టిగా, గట్టి చెప్పండి, గట్టిగా పెడతారా? దేవునికి స్తోత్రం. రెండవ చూద్దాం, సామెతలు ఇరవై మూడు ఇరవై ఐదు. నీ తల్లిదండ్రులను నువ్వు సంతోష పెట్టవలను, నిన్ను కన్న తల్లిని నవమాసాలు మోసింది తండ్రి కాదు, తల్లి. ప్రసన్న వేదన పడుతూ చనిపోయే పరిస్థితి ఏర్పడినా ఎంతోమంది పిల్లలు డెలివరీ అయిన తర్వాత తల్లి చచ్చిపోయిన పరిస్థితి ఉంది. తల్లిని ఏం చేయాలంట? తల్లిని ఆనందపరచాలంట. కుమార్తె ఎవడో రోడ్డు అమ్మడిపోతుంటే వాడిని చూసి I love you అని మోసపోయి పరిస్థితులు తారుమారైపోయి నీ తల్లిని నువ్వు సంతోష పెట్టావా, ఏడిపించావా? అది నీ అవుట్ ఆఫ్ క్వశ్చన్. దేవుడు మారమంటున్నాడు. ఏమంటున్నా మరలా చదవండి. నీ తల్లిదండ్రులను నువ్వు సంతోషపరచవలను, నిన్ను కన్న తల్లిని ఆనందపరచు, దుఃఖపరచొద్దు తల్లిని. ప్రియ చెల్లి, తల్లి, నువ్వు పెద్ద విద్యావంతురాలు కావచ్చు, ఎంబీబీఎస్ చదివి ఉండొచ్చు, నీ తల్లి ఫీజులు కట్టి కష్టపడి కన్నీళ్ళు విడిసి ఈరోజు ఆమె ముదిమిని కాల తన్ని వెళ్ళిపోయావు. తిరిగి రా ప్రభు దగ్గరకు. ప్రభు చెప్తున్నాడు, నీ తల్లిని ఆనందింపచేయి, అదే సంతోషం. ఒకటి తండ్రిని సంతోషపెట్టు, రెండు తల్లిని ఆనందపరచు. మూడు చూద్దాం. సామెతల గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనము. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను. ఏమి? అందుకే దేవుడు చెప్తున్నాడు, బోధను త్రోసివేయద్దు. మంచి మాట చెప్పినప్పుడు తల్లి మాట విను, తల్లి మాట విను, ఆ బోధ విను, దాని ప్రకారం నడుచుకొని నువ్వు దీవించబడతావని ప్రభు చెప్తున్నాడు. ఇక నాలుగవది చూద్దాం. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై వచనము. కుమార్తె కుమారుడు బాధ్యత. ఈరోజు వింటున్న పాఠం ఏమిటి తెలుసా? రాసుకున్నారా? కుమార్తెలు కుమారుల బాధ్యత ఏమై ఉండాలి తెలుసా? పాఠం పేరు ఏమింటున్నావు? ఏం రాసుకుంటున్నావు? కుమార్తెలు కుమారులు బాధ్యత. ఒకటి ఏముండాలి బాధ్యత? తండ్రిని సంతోషపెట్టాలి. రెండవది తల్లిని ఆనందపరచాలి. మూడవది బోధ త్రోసివేయకూడదు. నాలుగవది, నా కుమారుడా నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయము. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక తండ్రి తటస్థించి కుమార్తెనేమన్నా అంటే, అమ్మ నీ కాళ్ళు మొక్కుతాను, నువ్వు మందిరానికి వెళ్ళమ్మా అన్నాడు. నీ అల్లనేంది? ఏం చేయాలి అప్పుడు? ఆయన కొడతాడా? కొట్టాడు కదా. కానీ ఈరోజు మీ తండ్రి చెప్తున్నాడు, పరలోకమున్న తండ్రి ఏం చెప్తాడు తెలుసా? ఏమని చెప్తున్నాడు? జాగ్రత్తగా చూడండి, వినండి అమ్మ, వినండి. నా కుమారుడా, నా తండ్రి ఆజ్ఞను గైకొనుము. ఉపదేశం మరలా అంటాడు ఇక్కడ, తండ్రి ఆజ్ఞ ఆజ్ఞ అతిక్రమమే, ఆజ్ఞ అతిక్రమమే. ఇక చూడండి ఏమంటాడు, ఒకటి ఆజ్ఞను గైకొను, రెండవది ఉపదేశమును. నువ్వెవరు పెద్దగా అయిన తర్వాత పిల్లలున్న పిల్లలు కూడా వినరు ఇప్పుడు ఈ కాలనీలో. నేను చూస్తున్నా చిన్న పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట వినకుండా అయిపోయారు. ఎందుకు? తల్లిదండ్రులు చెడిపోయారు. ఇప్పుడు పోయి మీరు ఇప్పుడు ఎవరికైనా బైక్ ఇస్తాను, ఇక్కడ నుంచి బిల్టోప్ దగ్గరికి వెళ్ళి ఇటు రండి, అక్కడి నుంచి ఒకరు వస్తుంటారు. ఎవరు వస్తుంటారు? తాగి. మనం తిరిగి రండి, తాగడానికి ఒకరు పోతుంటారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చూడండి, ఎవరో ఒకరు. పిల్లల గురించి జాగ్రత్త. ఏమంటాడు? ఒకటి ఆజ్ఞను కైకొని, రెండు నీ తల్లి ఉపదేశమును త్రోసివేసిపోవద్దు. ఈరోజు చెప్పారు కదా, ఎంతమంది అందరూ చేస్తారు కదా పిల్లలు. ఆరవది చూద్దాం. సామెత గ్రంథం ఐదో అధ్యాయము ఒకటి ఎనిమిది చూడండి. ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనము, ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనము.
తల్లి ఉపదేశము ఇక్కడ విన్నాడు, ఇక్కడ ఏమంటున్నాడు? తండ్రి కూడా చెప్తాడు. తల్లి ఏమండి, మన పిల్లలు మన మాట నా మాట వింటలేదండి అంటే తండ్రి ఏం చేస్తాడు? తండ్రి కూడా బాధ్యత ఉంది కాబట్టి వీళ్ళు ఇరువురు నలిగిపోతుంటారు, ఏడుస్తుంటారు పిల్లల గురించి, ఎందుకు పుట్టారు ఈ పిల్లలని. మీకు అర్థం కాదు, పిల్లలు వాళ్ళ బాధ మీకు అర్థం కాదు, మాకు అర్థమవుతుంది, ఆ తల్లులకు అర్థమవుతుంటుంది, ఎందుకు పుట్టారు ఈ పిల్లలు, మీరేమి బ్రహ్మాండంగా తిరుగుతున్నారు, బ్రహ్మాండంగా ఉంటారు, కానీ తల్లిదండ్రుల బాధ అర్థం చేసుకోమని ప్రభు చెప్తున్నాడు. ఏమంటున్నాడు చూడండి ఇక్కడ, విను చూడండి ఇక్కడ అంటున్నాడు, తల్లిదండ్రుల గురించే మీరేనమ్మా ఆస్తి పిల్లలకు. ఇండ్లు బంగారు కాదు, భవనాలు కాదు, పిల్లలే ఆస్తి. గర్భఫలము యెహోవా ఇచ్చు స్వాస్థము, ఆస్తి మీరే. ఈరోజు ఉంటారు పోతారు తల్లిదండ్రులు, భవిష్యత్తులో మీరే గొప్పవాళ్ళేది, మీరే. తల్లిదండ్రులను పోగొట్టుకున్న లోటు నాకుంది కాబట్టి నేను చెప్తున్నా, మీకు తల్లిదండ్రులు ఉన్నారు, జాగ్రత్త. తల్లి మాట తీసేయద్దు, తండ్రి మాట తీసేయద్దు. వినండి, వింటే ఏమవుతుందంటే దీవించబడతారు, గొప్ప వాళ్ళు అవుతారు, గొప్ప వాళ్ళు అవుతారు. అందుకే ఏమంటున్నాడు ఇక్కడ, ఒకటి సంతోష పెట్టమన్నాడు, రెండవది నిన్ను కన్న తల్లి ఆనందం చేయమన్నాడు, మూడవది తండ్రి ఉపదేశమును వినండి, తల్లి ఉపదేశమును. ఇవే ఉన్నాయి మాటలు. మరలా అంటాడు, నీ తండ్రి ఆజ్ఞను దాటిపోవద్దు. ఇక అంటున్నాడు నా ప్రేమైన దేవుని బిడ్డ, ఎనిమిదవ వచనంలో, నీ తల్లి చెప్పు బోధను ఎవరు చెప్తున్నారు? పక్కింటోడు చెప్పాడు, చెడిపోవాలనే ఉంటుంది. పొరుగింటోడు చెప్పాడు, చెడిపోవాలనే ఉంటుంది. మీ బంధువులు చెప్పరు, చెడిపోవాలనే ఉంటుంది. కానీ మనం నమ్ముకున్న దేవుడు మాత్రము గొప్పవాడు. మీ కొరకే ఈ మంచి మందిరాన్ని దేవుడిచ్చాడు. హల్లెలూయా. చివరిగా చూద్దాం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటి నుంచి మూడు వరకు. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు, ఇప్పుడు వింటున్నాడు, వింటున్నారా? తల్లిదండ్రుల మాట ఆజ్ఞ అన్నాడు కదా, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాడు పౌలు చెప్తున్నాడు, మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి. ఆ కర్మం తెస్తారా ధర్మం తెస్తారా మీరు? ప్రభు అడుగుతున్నాడమ్మా, నువ్వు పెద్ద చదువుకున్న దాన్ని ఉండొచ్చు, ఈరోజు చూస్తున్నావు, నీవు వాక్యం వింటున్నావు, ఉద్యోగం చేయొచ్చు, ధర్మం చేయాలనుకున్నావా తల్లిదండ్రులకు కర్మం చేయాలనుకున్నావా ఆలోచించు. ఎలాంటి పరిస్థితుల్లో ఉంది అవస్థ, ఒక తూరు ఆలోచన చేయి. ఏమంటున్నాడు పౌలు? ఇది ధర్మమే. ఆ ఈ మాట వింటే ఏం జరుగుతుందంట? మీకు మేలు కలుగునట్లు. భర్త మంచోడు వస్తాడు, నీ పెద్ద అయిన తర్వాత నీ భార్య మంచిది వస్తుంది. మేలంటే ఇవే. మీరు ఈ దేవుని మాట లేకపోతే తాగుబోతాడు వస్తాడు, నువ్వు రోడ్ల పడి పిచ్చి వెతుకుతావు, నీ బ్రతుకంతా అడక తినుకుంటూ ఉంటావు, నీ బ్రతుకంతా దిగజారిపోయి మమ్మీ నా భర్త ఇలాంటి వాడని చెప్తాడు. ఏడుపు దుఃఖం ఉంటుంది ఇక్కడే. కానీ ఇప్పుడు దేవుని మాట అంటే నువ్వు ఊహించలేవు. నీకు ఊహించలేని కన్నా దేవుడు ఏం చేస్తాడంట? మేలు చేస్తాడు. ఏం చేస్తాడంట? మేలు. ఇంకేముంది? నీ తల్లిని సన్మానించంటే ఏమర్థం మీకు? పిల్లలు చెప్పండి. ఏం చేయాలా? సన్మానించంటే ఏం చేయాలి? గౌరవించాలి. గౌరవించంటే గౌరవించాలి, వాస్తవమే. సన్మానించంటే గౌరవించాలి. గౌరవించంటే చెప్ ఎవరు చెప్పింది? చెప్పిన మాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి అందరూ. గౌరవించంటే విన్నట్లే కదా. ఆ బిడ్డతో ఎవరు మాట్లాడారు? ప్రభువు, దేవుడే. ఇక్కడికి వచ్చినందుకు ఆమె తల్లిదండ్రుల మాట వింటే ఈరోజు ఈ సంఘానికి, ఈ కాలనీ గొప్ప దీవెన, అదే ఆస్తి. అందుకంటున్నాడు నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఇక్కడ చూడండి. అప్పుడు ఆ అప్పుడు అప్పుడే ఏం చెప్పినాడు బిడ్డ? ఏం చెప్పినాడు? గౌరవించాలి. రెండవది ఏం చెప్పింది? వినాలి. ఈ రెండు ఎగ్జాక్ట్గా మీ హృదయాల్లో ఉంటే మీరేమవుతారంట? దీర్ఘాయుష్వంతులు. ఏమవుతారంట? దీర్ఘాయుష్వంతులు అవుతారు. ఇంకేముందమ్మా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది నిజమా అబద్ధమా? అందుకే నిర్గమకాండములో రాయబడింది రెండు ఇరవై అధ్యాయం పన్నెండవ వచనంలో, అది నీ దేవుడైన యెహోవా నువ్వు ఉండే ప్రాంతములో, నువ్వు ఉండే పట్టణములో, నువ్వు ఉండే దేశములో, హల్లెలూయా, దీర్ఘాయుష్వంతులు కాకుండా చనిపోయిన పిల్లలు ఎంతోమంది ఉన్నారు. తల్లిదండ్రుల రోదన, ఏడుస్తారు ఎవరైనా అంతే. మళ్ళా మధ్య మరుస్తామమ్మా. ఇక అంటున్నాడు మరలా ద్వితీయోపదేశకాండం ఐదవ అధ్యాయం పదహారవ వచనము. ఆలోచించండి, మీ బ్రతుకును మార్చుకోండి పిల్లలారా. మీ కొరకే మేము కన్నీళ్ళు విడిచేది. మీ తల్లిదండ్రుల వేదన అంతే. ఇక వాక్యము చెప్తుంటే ఇక రమణమ్మ హృదయములో ఏముంటుందంటే ఆమె వేదన పిల్లల గురించే. పాస్టర్ గారు మా పిల్లల కొరకు ప్రార్థన చేయి. మీ పిల్లల గురించి కూడా మీలో ఉంది బాధ. ఈ బాధ ఎవరు చెప్పాలంటే రామరాయ్ అంటాడు, మరలా వచ్చాడు, సార్ ఇది దేవుడు సార్. దేవుడే, ఆయన కనపడడు, ఆయన వినపడదు, ఆయన మాట వినపడదు, ఆయన కనపడడు మనకు. ఈరోజు ఇక్కడ వచ్చాము, దేవుడు మనందరితో ఉంటాడమ్మా. ఒక్క క్షణం ఆలోచించండి, దేవుడిచ్చిన సంఘం ఇది, దేవుడిచ్చిన సంఘం ఇది, దీన్ని కాపాడుకోండి. అందుకే పిల్లలారా, కుమార్తెలారా, కుమారులారా, మీ బాధ్యత ఏమిటిది? తర్వాత చెప్పండి, మీ బాధ్యత ఏమిటిది? గట్టిగా ఒక్కతూరు చెప్పండి గట్టిగా. బాధ్యత ఏమిటిది? సంతోష చెప్పండి గట్టిగా. రెండవది తల్లిని సన్మానించాలి. సన్మానిస్తే ఏం జరుగుతుంది? ఇంకొకటి ఇంకోటి రెండు ఉన్నాయి. సన్మానిస్తే వింటే ఏం జరుగుతుంది? రెండు చెప్పారు కదా వాక్యము. వింటే ఏం జరుగుతుంది మీకు? ఒకటి మేలు జరుగుతుంది, రెండవది దీర్ఘాయుషు. అట్టి దీర్ఘాయుషు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుని అడగండి, దేవుని అడగండి, ప్రభువు మీకు తోడుగా ఉండును గాక. దేవుని అడగండి. ప్రియ సహోదరి, ఆలస్యం చేయొద్దు, ప్రభుని అడుగు. ప్రభువా, నేను వినలేదేమో తల్లి మాట, ఈ రోజు నుంచి వింటా, మా తల్లిని తీసుకొస్తా, మా తండ్రిని తీసుకొస్తా ప్రార్థనకని ప్రభుని అడుగు. ప్రార్థన, ప్రార్థన, చిన్నటి ప్రార్థన, చిన్నటి ప్రార్థన వాక్యం నిమిత్తము రవి చేస్తాడు ప్రార్థన. త్వరగా.
పరలోకమున తండ్రి గొప్పయుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రాలు చేస్తున్న తండ్రి. పాటల ఎందును వాక్యం ఎందును మీరే మహిమ పొందినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. నీ వాక్యం ద్వారా తండ్రి మా అందరితో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అవును తల్లిదండ్రుల పట్ల పిల్లల బాధ్యత ఎలా ఉండాలని నీ వాక్యం ద్వారా మాకు తెలియపరచదండి. ప్రతి ఒక్కరు తండ్రి నీ వాక్యానుసారంగా జీవించే భాగ్యాన్ని దయచేయండి తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా,
నీ కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, వచ్చిన బిడ్డలందరూ మీరు దీవించి ఆశీర్వదించండి. రాని వారు కూడా తండ్రి వారు వచ్చే వా ఆదివారం తిరిగి వచ్చడానికి సహాయం చేయమని నడిపించండి తండ్రి. ఈ ప్రాంతంలో చిన్న పిల్లలను మొదలుకొని పెద్దవారి వరకు మీరే దీవించి ఆశీర్వదించమని చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.